ప్రతి ఐదు పది కిలోమీటర్ల డిస్టెన్స్కి ఆహారపు అలవాట్లో చేంజ్ ఉంటుంది.
హ్మ్.
మీరు కావాలంటే గమనించండి.
ఎలా అండి అది?
ఇప్పుడు మా ప్రాంతం ఉంది, మేము పుట్టినప్పటి నుంచి రైసే తినేవాళ్ళం.
హ్మ్.
మా ప్రాంతంలో రైసే పండుతుంది. మా గోధుమలు, జొన్నలు పండవు మా దగ్గర.
హ్మ్.
ఇంకొంచెం మాకు ఎగువ ప్రాంతానికి వెళ్ళామనుకోండి, ఎంతో కాదు ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్లో అక్కడ వరి పండేది కాదు,
హ్మ్. ఓకే.
అక్కడ జొన్నలు తినేవాళ్ళు వాళ్ళు.
ఎందుకని ఆ డిఫరెన్స్ వస్తుంది?
అంటే నీరు ఉండాలి వరికి.
ఓకే.
మాకంటే పైన అంటే ఎగువ ప్రాంతం, ప్లేసెస్ని బట్టి.
ప్లేసెస్‌ని బట్టి. ఓకే.
ఇప్పుడు ఒకప్పుడు హైదరాబాదులో జొన్నలు, తెలంగాణ ప్రాంతంలో జొన్నలు తినేవాళ్ళు. జొన్నలు, సజ్జలు, రాగులు,
హ్మ్.
మొక్కజొన్నలు అవి తినేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుంది, రైస్ వచ్చేసింది ఇక్కడ కూడా.
హ్మ్.
రైస్ ఎక్కువ తినే ప్రాంతాల్లో డయాబెటీస్ ఉంటుందని చెప్తున్నారు, రైస్ మంచిది కాదని చెప్తున్నారు.
అవును. అవును.
కానీ మనం రైస్ మానలేకపోతున్నాం.
అవును.
కాకపోతే మానలేనప్పుడు, జొన్నల్ని మన ఫుడ్లో భాగం చేసుకోలేనప్పుడు అన్పాలిష్డ్ రైస్ తినండి,
ఓకే.
రాగులు సజ్జలు తినలేనప్పుడు. ఇట్లా అంటే మనము మార్చుకోవాలి. మన అమ్మమ్మలు తాతయ్యలు ఏం తిన్నారు మన తల్లులకు తెలుసు, మన తల్లులు ఏం తిన్నారో మనకు తెలుసు. మనం అలా కంటిన్యూ చేయటం కరెక్టు. కానీ ఈ ఫ్రెంచ్ ఫ్రైసు లేదంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఇవి ఎప్పుడన్నా తినండి, ఎప్పుడైనా తినండి, కానీ అదే పనిగా తినడం వల్ల ప్రాబ్లం అవుతుంది. ఇవాళ స్విగ్గీ, జొమాటో ఇవి వచ్చిన తర్వాత మనం మామూలుగా రాత్రి పది అయిన తర్వాత చచ్చినట్టు బయటికి వెళ్ళే ఓపిక లేకపోతే ఇంట్లో ఏది ఉంటే అది తినేవాళ్ళం. ఇప్పుడు ఏం చేస్తున్నాం, పదింటికి, పదకొండింటికి, పన్నెండింటికి, రెండింటికి ఆర్డర్ పెట్టేస్తున్నాం, ఆర్డర్ వచ్చేస్తుంది.
ఆర్డర్ పెట్టేస్తాం. అవును.
దీనివల్ల ఏమవుతుంది అంటే మనము అవసరం లేకుండా కూడా ఫుడ్ తీసుకుంటున్నాం.
అవును.
అలాగే అవసరమైన ఫుడ్ని తీసుకోలేకపోతున్నాం. అవసరమైన ఫుడ్ ఇంట్లో వండి ఉంటుంది, అది తినం. అవసరం లేని ఫుడ్డు, అనవసరమైన ఫుడ్డు మనం తింటున్నాం.
హ్మ్.
దానివల్లనే ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇది ఈ పెళ్లి కాని యువతి యువకులు ఇలా చేయడం వల్ల వాళ్ళ ఫెర్టిలిటీ మీద కూడా దెబ్బతిని పిల్లలు పుట్టకపోవడం కొంత, పుట్టినా కానీ ఇలాంటి ఇబ్బందులతో పుట్టటము, ఇదంతా ఒక లైఫ్ సైకిల్ అయిపోయింది. ఒక విష సర్కిల్ అంటాం కదా.
అవును.
మహిళల్లో త్వరగా మెనోపాజ్ లక్షణాలు రావటము, ఇవి ఇవి కూడా ఒక కారణమే.
అవును. అంటే ఆహ్, మీరు ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆహారమే ఔషధం.
అంతే.
దాన్ని ఎంత మంచిగా తీసుకోవాలి, ఎలాంటి టైంలో తీసుకోవాలి అని ఇంపార్టెంట్.
అది చాలా చాలా ఇంపార్టెంటు. అలాగే ఎక్సర్సైజు చాలా ఇంపార్టెంటు.
ఎక్సర్‌సైజ్. ఓకే.
అలాగే నేను మరీ ముఖ్యంగా మహిళల విషయంకి వచ్చేసరికి పీరియాడికల్గా మీరు టెస్టులు చేయించుకోండి. ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇల్లు, మిగతా వాళ్ళందరినీ చూసుకునేది మహిళే నిస్వార్థంగా.